మహబూబాబాద్ మున్సిపాలిటీ 23వ వార్డులో వార్డు కౌన్సిలర్ మార్నేని శ్రీదేవి రఘు ఆధ్వర్యంలో దైవకృప స్వచ్ఛంద సేవా సంస్థ మహిళలకు కుట్టు మిషన్ శిక్షణా కేంద్రంలో శిక్షణ ఇచ్చి వందలాది మంది మహిళలకు శిక్షణ సర్టిఫికెట్లు అందించారు. 23వ వార్డు కౌన్సిలర్ మార్నేని శ్రీదేవి రఘు మాట్లాడుతూ మహిళలు రాజకీయ, ఆర్థిక, సామాజిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనాలని కోరారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా municipal chairman doctor Palvai Rammohan Reddy, అతిథులుగా municipal vice chairman Marineni Venkanna, municipal floor leader Janardhan, Daivakrupa స్వచ్ఛంద సేవా సంస్థ బాధ్యులు లోకేష్, వార్డు అభివృద్ధి కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
కూడా స్టార్ట్ చేసి మనకు మంచి సహకారం అందిస్తున్న.
వాళ్ళ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడానికి వీరి సహకారంతో, దైవకృప స్వచ్ఛంద సంస్థ వారి సహకారంతో ఈ కార్యక్రమం మేము చేపట్టడం జరిగింది. మరి మహిళలందరూ కూడా సామాజికంగా, ఆర్థికంగా ఎంతో కొంత వాళ్ళు దృఢంగా ఉండాలనే సదుద్దేశంతో ఈ కార్యక్రమం మేము చేపట్టడం జరిగింది. చేపట్టి మా వంతుగా వారికి సహకారం అందించడం జరిగింది. మరి అప్పుడు సీజనల్ వ్యాధులు ఉన్నప్పటికీ, జ్వరాలు వచ్చినప్పటికీ, వర్షాలు వచ్చినప్పటికీ కూడా ఏ ఒక్కరు కూడా తగ్గకుండా నేర్చుకోవాలనే స్ఫూర్తితోని ప్రతి ఒక్కరు కూడా వచ్చి మంచిగా నేర్చుకొని, ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకి ఆ మేడం ఏమన్నా వర్క్ ఇచ్చినప్పటికీ కూడా ఆ వర్క్ను కంప్లీట్ చేసుకొచ్చి మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ డే చూపించడం జరిగింది. అదేవిధంగా వాళ్ళ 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 వస్తువులు వాళ్ళు కూడా కుట్టుకుంటూ వాళ్ళ వాళ్ళ పిల్లలకు కావచ్చు, బయట వారికి కావచ్చు కుట్టి వారు సొంతంగా సంపాదించడానికి ముందుకొస్తున్నారు. వారికి ఈ దైవకృప సేవా సంస్థ వాళ్ళు మరి వారికి ఆర్థికంగా సహాయపడాలని కూడా నేను వారిని కోరుకుంటున్నాను. ఎలాంటి అవకాశాలు ఉన్నప్పటికీ వారికి సహాయపడి వాళ్ళు ఒక ఉపాధి కల్పించి వాళ్ళు ఒక నలుగురికి ఉపాధి కల్పించే విధంగా వీళ్ళ వంతుగా వాళ్ళు సహకరించాలని కూడా నేను వాళ్ళని కోరుకుంటున్నాను.
సంతోషంగా ఉంటారనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాము. మరి వాళ్ళు ఎంతో కృషి చేసి మరి 60 రోజులు వారు ముగించుకొని ఈరోజు మరి వారి యొక్క జీవితాల్లో వారి యొక్క ముఖాల్లో చూసినట్లయితే వారి కళలు, వారి యొక్క ఆనందము మాకు ఎంతో సంతోషాన్ని ఇస్తుంది. అలాంటి వారిని మేము ఇంకా ప్రోత్సహించి అనేక కార్యక్రమాలు చేయాలని ఇంకా ఉద్దేశంతో ఉన్నాము. మరి ఇటువంటి కార్యక్రమాలు మరి పాల్పొందినటువంటి ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ.
లోన్స్ ఇప్పించాలని కూడా నేను కోరుకుంటున్నాను సార్.
చైర్మన్ గారు కూడా.
చైర్మన్ సార్ కూడా మరి అదే విధంగా, ఎందుకంటే వాళ్ళకు ఫ్రీ మిషన్స్ వచ్చే విధంగా కూడా ఎలాంటి అవకాశం ఉన్నా మా వార్డు మహిళలకు ముందు వారికి అవకాశం కల్పించాలని కూడా నేను చాలాసార్లు కోరుకోవడం జరిగింది. ఇంకా కూడా అన్ని రంగాలలో మహిళలు ముందుండాలని, మరి ఎవరి కాళ్ళ మీద వాళ్ళు నిలబడి మరి కుటుంబానికి చేదోడు వాదోడుగా ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో సార్ మా వంతు సహకారంతో ఆ లోకేష్ సార్ సహకారంతో మరి వీరన్న సార్ సహకారంతో.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.